ycp కి రాజీనామా చేసిన vasireddy padma దారిటు resign చేసిన వెంటనే tdp లో చేరతానని vasireddy padma ప్రకటించారు. కానీ సైకిల్ ఎక్కలేకపోతున్నారు. అందుకు tdp విధించిన ఆంక్షలే ఆమె చేరికకు అడ్డంకిగా మారాయన్న టాక్ వినిపిస్తోంది. ycp నుంచి వచ్చే వారిపై సమగ్ర విచారణ జరిపాకే పార్టీలో చేర్చుకోవాలని tdp అధిష్టానం ఆదేశాలున్నాయి. ఈ క్రమంలోనే గతంలో ycp లో ఉండగా chandrababu, పవన్, lokesh లను తిట్టిన vasireddyని పార్టీలో చేర్చుకోవద్దని తమ్ముళ్లు ఒత్తిడి తెచ్చారట. దీంతో ఆమె చేరికకు బ్రేకులు పడ్డాయని అంటున్నారు. వాస్తవానికి ycp hard core అయిన vasireddy padma గత అసెంబ్లీ ఎన్నికల్లో jaggayyapeta టికెట్ ఆశించారట. కానీ టికెట్ దక్కలేదు. ఇటీవల jaggayyapeta మాజీ ఎమ్మెల్యే samineni uadayabhanu జనసేనలో చేరిపోవడంతో vasireddy padma అక్కడ ఇన్ఛార్జ్ బాధ్యతల్ని ఆశించారట. అది కూడా నెరవేరని పక్షంలోనే ఆమె jagan పై తీవ్ర విమర్శలు చేస్తూ బయటకొచ్చారని అంటారు. tdp లో చేరాలనుకున్నప్పటికీ ప్రస్తుతం పరిస్థితులు అనుకూలించడం లేదట. రీసెంట్ గా ప్రెస్ మీట్ లో ycp రప్పారప్పా రాజకీయాలపై రఫ్ఫాడించారు.